నమస్తే, N3 news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలు, ఘన నివాళులర్పించిన వైసీపీ నేతలు, అభిమానులు, కుటుంబ సభ్యులు. ఆర్ఎన్ఆర్ కాలేజీ వద్ద హేమశ్రీ తల్లిదండ్రులు నిరసన, చెల్లని చెక్కు ఇచ్చి మోసం చేశారని ఆరోపణ. జోగి రమేష్ అరెస్టుపై స్పందించిన నెల్లూరు వైసీపీ నేతలు, కూటమి ప్రభుత్వానికి వార్నింగ్. కోటి సంతకాల సేకరణలో మాజీ మంత్రి ప్రసన్న, సీఎం చంద్రబాబుపై ఆగ్రహం. నెల్లూరులోని మేకపాటి నివాసంలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైసీపీ నేతలు, ప్రముఖులు, బంధువులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని మేకపాటి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గొప్ప వ్యక్తిని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు.
తప్పు చేయింది శిక్షించకూడదాయా? ఆయన నాకు తెలియదు ఆయన ఏం తప్పు చేశాడా, ఏం కథ చేశాడు అనేది. నువ్వు కావాలని ఇరికించకూడదు నాయన. కావాలని ఏదో కేసులు ఇరికిచ్చి ఆయన అటు ముట్టుకున్నాడు కదా అని ఇరికిచ్చి ఆయన జైల్లో పెట్టడం, ఇది చేయడం పద్ధతి కాదు ఎవరికి కూడా. ఎవరు ఇది మంచి పద్ధతులు కానే కాదని నా ఉద్దేశం. ఇది ఈరోజు మీరు గడిచిపోతుందండి, మళ్ళా రానే వస్తుంది 2029. ఆ రోజు ప్రజలు సరైన తీర్పే చెప్తారు. రాష్ట్ర ప్రజలకు నేను చెప్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయినా పొరపాటు చేసి ఉంటే అన్నీ సవరించుకుంటాడు తప్పనిసరిగా. 2029 వచ్చేతలకి జగన్మోహన్ రెడ్డి కూడా అన్ని ఆత్మ పరిశీలన చేసుకొని మేధావులను పెట్టుకొని దగ్గరలో సక్రమైన వాళ్ళని పెట్టుకొని ఆయన క్షేమం పెట్టే, ఆయన క్షేమాన్ని కోరే వ్యక్తుల్ని నిజాయితీ పరులను చుట్టూతా పెట్టుకొని ఆ పద్ధతిలో ఆయన ముందుకు సాగినట్లయితే చెప్తారు, మనం ఇది పొరపాటు చేశాం, ఇది పొరపాటు చేశాం, ఇది జరిగి ఉండవలసింది కాదు, ఇది మనం చేసిన తప్పు, ఇది అందువల్లే ప్రజలు మనం ఇట్లా శిక్షించారు అని చెప్పే మేధావులు ఉన్నారు.
దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి సేవలు, ఆశయాలను కొనసాగిస్తామని వైసీపీ నేత రఘునాథ్ రెడ్డి తెలిపారు. సంఘంలో మేకపాటి జయంతి వేడుకలను వైసీపీ నేతలు ఘనంగా నిర్వహించి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నెల్లూరు జిల్లా సంఘంలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలను వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ నాయకులు సంగం బ్యారేజీ వద్ద ఉన్న గౌతమ్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. గౌతమ్ రెడ్డి చేసిన సేవలను గుర్తు చేసుకుని ఆయన ఆశయాలను కొనసాగిస్తామని వారు తెలిపారు. అన్నకు తగ్గ తమ్ముడిగా విక్రమ్ రెడ్డి నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కరీముల్లా, ఊటుకూరు జనార్దన్ రెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, శివ, పెరుమాళ్ల రవీంద్రబాబు, చిరివెళ్ల వేణు, ఉయ్యాల కరుణాకర్, జహంగీర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ గౌతమ్ రెడ్డి, అమర్ హే.
జై జగన్, జై గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి.
జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం కార్తీక వనభోజన మహోత్సవంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. దేవాంగ సోదరులకు టీడీపీ కార్యాలయం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణంలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం నిర్వహించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ దేవాంగ సోదరులకు రూరల్ కార్యాలయం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. కార్తీక వనభోజనాల కార్యక్రమంలో తనను భాగస్వామిని చేసినందుకు దేవాంగ సోదర సోదరీమణులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, రూరల్ మండల ఇన్ఛార్జి వేమిరెడ్డి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
దేవాంగ సంక్షేమ సంఘం పేరిట ఏదైతే కార్యక్రమం ఇక్కడ చేశారో ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఆ రోజు వచ్చినప్పుడు కూడా చాలా క్లియర్గా మాట్లాడినాం. అన్న, ఈ మీటింగ్లు వస్తూ ఉంటాయి, పిలుస్తూ ఉంటారు, ఏదో ఒక పాంప్లెట్ ఇస్తారు, ఏదో మాట్లాడతాం, వెళ్ళిపోతాం. అదే మీటింగ్లో నన్ను కూర్చోబెట్టో లేకుంటే ఏదన్నా మాకు కావాలా, మాకు కావాలా, మాకు ఇలా అయితే బాగుంటుందని మీరు మాట్లాడుతూ ఉంటారు, మేము వింటూ ఉంటాం, పోతుంటాం తప్పితే దానికి సంబంధించిన కార్యాచరణ అయితే అమలు రావట్లేదు. మళ్ళా వచ్చే సంవత్సరం పిలుస్తారు, వచ్చే సంవత్సరం ఇదే మాట్లాడతాం, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం. అన్న, దయచేసి ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు ప్రత్యేకంగా ఏదన్నా వచ్చి ఇది ఫలాంది ఫలాంది అంటే మనం దానికి మా శక్తి మేరకు మేము చేయగలుగుతామని చెప్పాం. నిన్నటి రోజున అన్నోళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి పిలవడం, యాక్చువల్గా 4-5 రోజుల నుంచి వస్తున్నారు, కానీ మేము కూడా ఆఫీసులో అందుబాటులో లేము. వచ్చి పిలిచినారు, చెప్పాను, అన్న మీరు పిలిచినారు బాగానే ఉంది, నేను వస్తాను, నేను అక్కడికి వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పడానికి తర్వాత మీరు నాకు కలవలేదు, నేను మాట్లాడలేదు, ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పాం.
చిలుక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని కృష్ణ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో మూలాపేటలోని మూలస్థానేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో విద్యా సంస్థల వ్యవస్థాపక chairman doctor RV Krishna Reddy, MLC Parvathareddy Chandrasekhar Reddy, director Parvathareddy Rana Pramod Reddy కుటుంబ సమేతంగా పాల్గొని పరమేశ్వరునికి అభిషేకాలు చేశారు. నెల్లూరు మూలాపేట మూలస్థానేశ్వర శివాలయంలో చిలుక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కృష్ణ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యా సంస్థల వ్యవస్థాపక chairman doctor RV Krishna Reddy, MLC Parvathareddy Chandrasekhar Reddy, director Parvathareddy Rana Pramod Reddy కుటుంబ సమేతంగా సిబ్బందితో కలిసి మహాశివునికి ప్రత్యేక అభిషేకాలు చేశారు. ఆలయ నిర్వాహకులు, అర్చకులు చంద్రశేఖర్ కుటుంబ సభ్యులందరికీ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు శివయ్యని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి పల్లకీ సేవలో పాల్గొని పల్లకిని మోశారు. మహిళా భక్తులు చేస్తున్న కోలాటాన్ని తిలకించి వారికి ప్రత్యేకంగా అభినందించారు. ఆలయంలో భక్తులకు వారు అన్నప్రసాదం పంపిణీ చేశారు. డాక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా చిలుక ఏకాదశిని పురస్కరించుకుని కృష్ణ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో మూలాపేట మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో మహాశివునికి ప్రత్యేక పూజ, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ హిందువులందరికీ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసమని అన్నారు. ప్రజలందరూ భక్తిభావంతో ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలకు పాత్రులవుతూ ఎంతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, భక్తులు పాల్గొన్నారు.
పాపకాసిని సర్వానంద సర్వసిద్ధాదేవే సహస్రాక్షాయ నమో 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 రదేభ్యో రథపతిభ్యో నమో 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 శ్రీకాదేవేభ్యో సహస్రాక్షాయ నమో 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 శ్రీకామానాయ
ఉంది ఉంది ప్యాకెట్ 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 అది ఉందిలే, ఏడా ఉందిలే.
అదే రుద్రసిద్ధాదేవే వార్షిక దక్షాభిషేక దేవతా ద్రవ్యా వైష్ణవ పూజాంగత్వేన సర్వసీతాదేవే ధర్మాయ సహస్రాక్షాయ సర్వాశ్రితాదేవేభ్యో నమో నమః. పరమేశ్వరీతాదేవే జన్మః రుద్రసీతాదేవే
మీరు కెమెరా పెడితే ఇంకా ఎక్కువ మంది వచ్చేస్తారు.
నమో నమః. సహస్రాన్ని సహస్రాక్ష శివాదేవే జన్మః ఘోర పాపగాసిని సర్వాలంకృత సర్వశ్రీత యా దేవేభ్యో నమో నమః. నమస్తే దేవే నమస్తే పరమేశ్వరీతాదేవే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమస్తే దేవేశ నమస్తే పరమేశ్వరి.
ఓం నమః శివాయ.
నెల్లూరులోని 3, 4 డివిజన్లలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సుడిగాలి పర్యటన జరిపారు. వరద బాధితులకి నిత్యావసరాలు పంపిణీ చేశారు.
మొందా తుఫాను బాధితులందరికీ కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ చెప్పారు. నెల్లూరు 4వ డివిజన్ కిసాన్ నగర్, 3వ డివిజన్ సింహపురి కాలనీలో మంత్రి నారాయణ, టీడీపీ శ్రేణులు కలిసి సుడిగాలి పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ డివిజన్లోని లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. పెన్షన్దారులు బాగోగులు అడిగి తెలుసుకున్నారు. తమ ఇళ్ల వద్దకు వచ్చి తమతో మాట్లాడుతున్న మంత్రికి లబ్ధిదారులు సంతోషంగా సమాధానం ఇచ్చారు. అనంతరం పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన 118 మంది తుఫాను బాధిత కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను 69 మందికి 62,00,886 చెక్కులను పంపిణీ చేశారు. తమను కష్టకాలంలో ఆదుకున్న కూటమి ప్రభుత్వానికి మంత్రి నారాయణకు వారు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, deputy mayor Roopkumar Yadav, Narayana విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, 4వ డివిజన్ ప్రెసిడెంట్ నారాయణ రెడ్డి, 3వ డివిజన్ ప్రెసిడెంట్ విజయమ్మ, 5వ డివిజన్ ప్రెసిడెంట్ గంగాధర్, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందు పెట్టండి.
నారాయణ సార్ చేతితో ఇచ్చాడు. చంద్రబాబు.
1వ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో తెల్లవారుజాము 5 గంటల నుంచి సాయంకాలం 6 గంటల లోపల దాదాపు 99% పైగా పేదలు నిరుపేదలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక మహా పండుగ. ప్రతి నెల 1వ తేదీ రాష్ట్రంలో ఒక పండుగ.
పొదలకూరులో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డిపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలనకు నిదర్శనమే మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. తొలుత ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు వైద్య విద్య అందించేందుకు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారని, అందులో 5 ఇప్పటికే ప్రారంభమయ్యాయన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమం కన్నా కార్పొరేట్ ప్రయోజనాలే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 అని అధికారంలోకి వచ్చాక వాటిని గాలికి వదిలేశారన్నారు. సర్వేపల్లిలో ఎమ్మెల్యే సోమిరెడ్డి దందా ఎక్కువైందని త్వరలో అన్ని బయటకు లాగుతామన్నారు. వరదల్లో కండలేరు కాలువను పరిశీలించినట్టు వచ్చి అక్కడ కమిషన్లు దండుకుని వెళ్లిపోయారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి 17 కొత్త మెడికల్ కళాశాలలను మంజూరు చేయించడం జరిగింది. 17 మెడికల్ కళాశాలల్లో దాదాపు 7 మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి. 5 మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. 10 మెడికల్ కళాశాలలు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం మారడం, కూటమి ప్రభుత్వం ఏర్పడడం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు వాటిలో 10 కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం జరిగింది.
నెల్లూరు విరాట్ నగర్లోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో స్వామివారి 417వ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఉసిరి చెట్టు వద్ద మహిళా భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. నెల్లూరు నగరం విరాట్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ గాయత్రీదేవి శ్రీ విశ్వకర్మ భగవాన్ స్వామి శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ మద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వాముల దేవస్థానంలో నెల్లూరు పట్టణ వీర బ్రాహ్మణ సేవ సంఘం ఆధ్వర్యంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి 417వ జయంతి సందర్భంగా వేడుకలు వైభవంగా నిర్వహించారు. స్వామివారి జయంతిని పురస్కరించుకొని కార్తీక మాస వనభోజనాలు చేశారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు దంతనాల బాలకృష్ణ ఆచార్య ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. కార్తీక మాస విశిష్టత దృష్ట్యా దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టు వద్ద మహిళలు కార్తీక దీపాలు వెలిగించి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో 47వ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరు రామకృష్ణ ఆచారి, నెల్లూరు జిల్లా వీర బ్రాహ్మణ సంఘం జిల్లా నాయకులు ఆత్మకూరు వీర రాఘవాచారి, అగ్ర సుబ్రహ్మణ్యం ఆచారి, నెల్లూరు పట్టణ వీర బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు అలిమేలి సుబ్రహ్మణ్యం ఆచారి, కందుకూరు చెంగయ్య ఆచారి, అలిమేలి శ్రీహరి ఆచారి, కందుకూరు జనార్దన్ ఆచారి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీర్ మధ్య ప్రదేశే యావత్ భారతదేశాయాం ఆంధ్ర రాష్ట్రాయం నెల్లూరు జిల్లాయం నెల్లూరు పట్టణే. మీ గోత్రాన్ని చెప్పుకున్న తర్వాత మీ ఇంటి పేరు, తదుపరి మీ ఇంటి యొక్క యజమాని పేరు అనుకుంటున్నారమ్మా. మీ పేరు, మీ కుమార్తె కుమారుల పేర్లు చెప్పుకోండి. అయిన తర్వాత అందరూ కూడా మనసులో అనుకోండి.
గంగవరంలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. సర్పంచ్ లక్ష్మీకుమారితో మొదటి సంతకం చేయించి సంతకాలు సేకరించారు. ఇది వైసీపీ కార్యక్రమం కాదని ప్రజలు, మేధావులు ఆలోచించాలని ఆయన కోరారు.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం పంచాయతీ సర్పంచ్ లక్ష్మీకుమారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొని మొదటగా సర్పంచ్తో సంతకం చేయించి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ చేపట్టారని, ఇది పార్టీ కార్యక్రమం కాదని ప్రజలు, మేధావులు ఆలోచించాలని కోరారు. పేదలకు విద్య దూరమైపోతుందని, పేదలకు విద్య అందాలంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. చంద్రబాబు నాయుడు వ్యాపారస్తుడు కాబట్టి విద్యను కూడా వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నారన్నారు. అనంతరం వైసీపీ నేతలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఏపీఎల్డీ చైర్మన్ విజయ్ కుమార్, మాజీ DCMS chairman Veeri Chalapathirao, Pachipala Radhakrishnareddy, Shivuni Narasimhulu Reddy, ZPTC Kavaragiri Srilatha Prasad, Mallikarjun Reddy, Zubair Basha తదితరులు పాల్గొన్నారు.
మేధావులు, తటస్థులు, లాయర్లు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసనగా ఈ నెల 11వ తేదీ కోవూరులో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించబడుతుంది. ఉదయం 9 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి లేని లోటు తీర్చలేనిదని తండ్రి మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. నెల్లూరులోని ఆయన నివాసంలో మేకపాటి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కొరకే మనం ఊరికనే బాతా భజంత్రులు చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి క్షేమం కోరి ప్రజల క్షేమం కోరినట్టయితే జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరినట్లు లెక్క. జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరేవాళ్ళు ప్రజల క్షేమం కోరినట్లు లెక్క. అందువల్ల ఆ విధంగా నడుచుకుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మన పార్టీ బాగుపడుతుంది, ప్రజలు మనల్ని ఆదరిస్తారు తప్పనిసరిగా. ప్రజలు కూడా అంత అమాయకంగా లేరు. తప్పు చేయింది శిక్షించకూడదాయా? ఆయన నాకు తెలియదు ఆయన ఏం తప్పు చేశాడా, ఏం కథ చేశాడు అనేది. నువ్వు కావాలని ఇరికించకూడదు నాయన. కావాలని ఏదో కేసులు ఇరికిచ్చి ఆయన అటు ముట్టుకున్నాడు కదా అని ఇరికిచ్చి ఆమెను జైల్లో పెట్టడం, ఇది చేయడం పద్ధతి కాదు ఎవరికి కూడా. ఎవరు ఇది మంచి పద్ధతులు కానే కాదని నా ఉద్దేశం. ఇది ఈరోజు మీరు గడిచిపోద్దండి, మళ్ళా రానే వస్తుంది 2029. ఆ రోజు ప్రజలు సరైన తీర్పే చెప్తారు. రాష్ట్ర ప్రజలకు నేను చెప్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయినా పొరపాటు చేసి ఉంటే అన్నీ సవరించుకుంటాడు తప్పనిసరిగా. పద్ధతిలో గౌతమ్ ఆయన అట్లే నడుచుకున్నాడు ఆ రోజుల్లో. నాకు అదే ఆయన లేని లోటు తీర్చలేనటువంటి లోటు అది. అందువల్ల తర్వాత నా కుమారుడు విక్రమ్ కానీ పృథ్వీబాబు కూడా జీవితంలో వాళ్ళు దేవుడు నాకు ఒక వరప్రసాదం లాంటి ముగ్గురు కుమారులు ఇస్తే ముగ్గురు కుమారులు కూడా అటువంటి వాళ్ళే నిజాయితీగా ఉంటారు, పద్ధతిగా ఉంటారు, సత్యమే మాట్లాడతారు. నిజాయితీగానే పని పాట చేసుకున్నా కూడా నిజాయితీగా చేసుకొని 4 రూపాయలు సంపాదించుకుంటాం.
మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టుని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, వైసీపీ నేత బొమ్మిరెడ్డిలు తీవ్రంగా ఖండించారు. త్వరలోనే కూటమి ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వారు హెచ్చరించారు.
ఈరోజు సుమారుగా 4 గంటల సమయంలో 100 మంది పోలీసులు పోయి మాజీ మంత్రి జోగి రమేష్ గారి సెక్షన్ 42A కింద నోటీస్ జారీ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు వివరాలు ఏంటంటే, గత 2 నెలల నుంచి కల్తీ మద్యం అనేది ఎక్కువగా బయటపడిన తర్వాత ఈ ప్రభుత్వం దాన్ని ఏ విధంగా డైవర్షన్ చేసి ప్రజలకు మళ్ళీ ఇదంతా వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది, వైఎస్ఆర్సీపీ హయాంలోనే మొదలు పెట్టారని చెప్పేసి ఒక కొత్తగా కథ తీసుకురావడానికి ప్రయత్నించారు. దాని సందర్భంగానే ఒక జనార్దన్ రావు గారు అని చెప్పేసి ఆఫ్రికా నుంచి తీసుకొచ్చి ఆయన చేత మళ్ళీ ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చి, ఎవరు ఆ కల్తీ మందు తయారు చేస్తున్నారో ఆయన చేత కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పించి దాని తర్వాత జోగి రమేష్ గారి మీద కేసు వేసి అరెస్ట్ చేశారు. అంటే 2 సంవత్సరాలు కల్తీ మందు తయారు చేస్తున్నా కానీ అప్పుడు పోలీసులకి ఏం తెలియదు. కానీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ఇది బయట పెట్టిందో అప్పుడు వీళ్ళు నిద్రలేసి జనార్దన్ రావు కోసం ఎతకతా పోతా ఉన్నారు. 2 సంవత్సరాలు గమ్ము నుండి ఇప్పుడు మన పార్టీ ఏది పెట్టిందో ఆ సందర్భంగా జనార్దన్ రావు గారిని పిలిచి ఈ విధంగా స్టేట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్టు ఈరోజు చూస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారి మరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు, రైతాంగం నష్టపోయారు. ఇవన్నీ తర్వాత కాశీబుగ్గ ఇన్సిడెంట్ నిన్న 10 మంది చనిపోతే దాన్ని రూపుమార్చేదానికి ఈరోజు జోగి రమేష్ అన్నన్ గారిని అరెస్ట్ చేశారు. అసలు ఈ కేసుకి సంబంధించిన నిందితులు ఎవరు? మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈ రోజు దాకా? లేదు. వాళ్ళని ఎవరిని ఈ రోజు దాకా అరెస్ట్ చేయాల. ఒక తప్పుడు కన్ఫెషన్, ప్రతి దానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం, దాని మీద అరెస్ట్ చేయటం, ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తా ఉంటే మేము పొరపాటు జరిగింది, తప్పు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయామనేది ప్రజల్లో ఒక భావన ఉంది. కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వల్ల కావచ్చు, లేకపోతే దొంగ ప్రామిసుల వల్ల కావచ్చు, మోసపోయామన్న ఒక భయం ఉంది. ఈ రోజు ఎన్ని కప్పిపుచ్చేదానికి, ఈ రోజు ఎన్ని చేసేదానికి ఒక అరెస్టులు తీసుకురావటం. ఈ రోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తున్నారు, మీరు సిబిఐ వేయండి, నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సిబిఐకి ఇవ్వండి. ఈ దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి.
వెంకటగిరి రాజాగారి కుమారుడు వెలుగోటి సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్ర జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వెలుగోటి భాస్కర సాయికృష్ణ యాచేంద్ర ఆధ్వర్యంలో గ్రామశక్తి పోలేరమ్మకి ప్రత్యేక పూజలు చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి సంస్థానాధీశుడు వెలుగోటి వెంకట సాయి రాంప్రసాద్ గోవింద కృష్ణ యాచేంద్ర శ్రీమతి అనురాధాదేవి గార్ల ఏకైక సంతానం 33వ తరం వారసుడు సర్వజ్ఞ కుమార యాచేంద్ర 48వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వెలుగోటి భాస్కర సాయి కృష్ణ యాచేంద్ర ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో తొలుత పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నగరి వద్ద కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టి ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ వెంకటగిరి సంస్థానం 1000 సంవత్సరాల చరిత్ర కలిగిందని, ఈ వెలుగోటి వంశస్థులు చేసిన దాన ధర్మాలు, అభివృద్ధి పనులు ప్రపంచానికి తెలియకుండా పోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో 4వ వార్డు కౌన్సిలర్ నారాయణ, ఇతర బృందం కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తుఫాన్ దాటికి నష్టపోయిన చేనేత కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షులు బుధవరపు బాలాజీ డిమాండ్ చేశారు. సంఘంలోని చేనేత కుటుంబాలను ఆయన పరామర్శించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
నెల్లూరు జిల్లా సంఘంలోని సాయినగర్లో చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షులు బుధవారపు బాలాజీ చేనేత కుటుంబాలను సందర్శించారు. తుఫాన్ నేపథ్యంలో మగ్గం గుంటల్లోకి చేరిన వర్షపు నీటిని పరిశీలించి చేనేత కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాల సమయంలో పనులు లేక ఒక్కో చేనేత కుటుంబం 20,000 రూపాయలు నష్టపోయిందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చేనేత కుటుంబాలను ఆదుకుని నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు జనపాటి రామసుబ్బయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ సోము గోపాల్, బోడిచెల్ల రవి, బండి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బుధవరపు బాలాజీ, చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షుడిని. గత నెల రోజుల నుండి నెల్లూరు జిల్లాలో వానలు గాని తుఫాను ఎక్కువ మోతాదులో పడటం జరిగింది. కానీ సంఘంలో దరిదాపు ఒక 1000 చేనేత కుటుంబాలు ఉన్నాయి. కానీ వృత్తి మీద ఈ సాయినగర్లో 250 కుటుంబాలు మగ్గాల మీద ఆధారపడి జీవిస్తున్నాయి. తుఫానుకు ముందు ఒక 20 రోజుల క్రితం వర్షాలు, ఆ వర్షాల వల్ల కనీసం 20 రోజుల నుంచి పని కోల్పోయారు. వర్షాలు పడ్డ తర్వాత ఆ గుంటల్లో తేమ కానీ, ఇది కొండ ప్రాంతం, ఎప్పుడు కింద గుంటలో ఊట తేమ వస్తూ ఉంటుంది. ఆ విధంగా మళ్ళీ వర్షాల తర్వాత 10 రోజులు పని కోల్పోయారు. తుఫాను వల్ల పూర్తిగా గుంటల్లోకి నీళ్లు వచ్చి ఈ రోజు కూడా ఆ గుంటల్లో నీళ్లు ఇంతవరకు తగ్గల.
20 లక్షలు ఇస్తా, నా బిడ్డను తెచ్చివ్వండని ఆర్ఎన్ఆర్ కళాశాల ఎదుట హేమశ్రీ తల్లిదండ్రులు నిరసనకు దిగారు. చెల్లని చెక్కు ఇచ్చి తమను మోసం చేశారని ఆరోపించారు. ఈ విషయాన్ని కోర్టులో తేల్చుకుంటామని వారు హెచ్చరించారు. వీరి నిరసనకు సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపారు.
నెల్లూరు ఆర్ఎన్ఆర్ కళాశాలలో అనుమానాస్పదంగా మృతి చెందిన హేమశ్రీ ఉదంతం తెలిసిందే. ఆగస్టు 10వ తేదీన కళాశాలలో మృతి చెందిన హేమశ్రీ మరణం నెల్లూరులో సంచలనం రేపింది. హేమశ్రీ తల్లిదండ్రులను మభ్యపెట్టి నాడు ఉపశమనం కలిగించేలా 10 లక్షల చెక్కు ఇచ్చారు. ఇప్పుడు ఆ చెక్కు బ్యాంకులో వేస్తే బౌన్స్ అయిందని హేమశ్రీ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా హేమశ్రీ తల్లిదండ్రులు, బంధువులు కళాశాల వద్ద నిరసనకు దిగారు. ఈ నిరసనకు సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపారు. కరస్పాండెంట్ రవీంద్రనాథ్ రెడ్డి సమాధానం చెప్పాలని పాప తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ ఆర్ఎన్ఆర్ కళాశాల ప్రారంభం నుంచే దాష్టికాలకు పాల్పడుతుందని, దొంగ ర్యాంకులతో అనుమతులు లేకుండా కళాశాల నడుపుతున్నారని ఆరోపించారు. హేమశ్రీకి న్యాయం చేసే వరకు బాధితులకు అండగా ఉంటామని వారు హెచ్చరించారు.
కాబట్టి ఆర్ఎన్ఆర్ కాలేజ్ రవీంద్రనాథ్ కరస్పాండెంట్ రావాలా, మాకు సమాధానం చెప్పాలా, యాజమాన్యాన్ని మూపించాలా, మాకు జరిగిన అన్యాయం, మా బిడ్డకు జరిగిన అన్యాయం చెయ్యాలా?
చనిపోయిందనేసి మాకు తెలిసింది సార్. ఆర్ఎన్ఆర్ కాలేజీలో పాప పేరు హేమశ్రీ సార్. క్రిటికల్ అనేసి మాకు ఫోన్ చేసినారు. ఏమని చెప్పలేదు సార్, ఏమని చెప్పలేదు. క్రిటికల్ అని ఫోన్ చేసినారు. హుటాహుటిన మేము బయలుదేరి వచ్చేటప్పటికి కాలేజీ యాజమాన్యం వాళ్ళంతా మొత్తం మూసుకొని స్టూడెంట్స్తో కూడా పంపించేసి లాక్ చేసుకొని వెళ్ళిపోయినారు సార్. మేము ఎక్కడ ఏంది అని అడుక్కొని అడుక్కునే వాళ్ళకి పలానా ఎలాంటి హాస్పిటల్లో ఉన్నది పాప అని చేసింది సార్. ఆడికి పోయేటప్పటికి అక్కడ హాస్పిటల్లో అడిగితే వచ్చినారు, నలుగురు వచ్చినారు, మాస్క్లు వేసుకొచ్చినారు, పాపను వదిలేసి వెళ్ళిపోయినారు. ఏం అడ్రస్ కూడా చెప్పలేదు. పాప ఏం సార్ పాపను తెచ్చినారు అని అడిగితే పాప ఊపిరి లేకుండా తెచ్చినారు సార్ అంటే వాళ్ళు ఏమి సమాధానం చెప్పకుండా పరారు అయిపోయినారు సార్. తర్వాత ఆ హాస్పిటల్లో ఉండింది, మేము పోయినాం, చూసుకున్నాం, మా ఆవేదన చూసినారు, అక్కడ ధర్నాలు చేసుకున్నాం. మా పాపని తీసుకొచ్చుకుని ఎత్తుకొచ్చుకుందామంటే అక్కడి నుంచి ఎత్తుకోరానియకుండా ఇక్కడికి వచ్చేగాలికి ఇక్కడ ఫుల్ సెక్యూరిటీతో వాళ్ళు బయట రాకుండా ఎక్కడ దాంకున్నారు. మమ్మల్ని చాలా హింస పెట్టి ఆ రోజు మా ఆవేదన చెప్పలేని మా తల్లి గుండె ఆవేదన ఈ రోజుకి కూడా నా ఆవేదన నా బిడ్డ మింగేసింది సార్ ఈ కాలేజీ.
ఎందువల్ల చనిపోయింది అనేది ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంతవరకు ఉందో మనకు తెలుస్తూ ఉంది. Point number 1, post mortem report దాదాపు 2 నెలలు గడిచినా ఎందుకు రాలేదు? సెకండ్ థింగ్, తల్లిదండ్రులకు ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్ఎన్ఆర్ కాలేజ్ గురించి చెప్పాలంటే ఇది ఒక దాష్టికం. ఈ కాలేజీ పెట్టినప్పటి నుంచి దొంగ ర్యాంకులు సబ్మిట్ చేసుకుంటూ పర్మిషన్స్ లేకుండా కాలేజీ నడుపుకుంటా ఉన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఘనంగా దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలు, ఘన నివాళులర్పించిన వైసీపీ నేతలు, అభిమానులు, కుటుంబ సభ్యులు. ఆర్ఎన్ఆర్ కాలేజీ వద్ద హేమశ్రీ తల్లిదండ్రులు నిరసన, చెల్లని చెక్కు ఇచ్చి మోసం చేశారని ఆరోపణ. జోగి రమేష్ అరెస్టుపై స్పందించిన నెల్లూరు వైసీపీ నేతలు, కూటమి ప్రభుత్వానికి వార్నింగ్. కోటి సంతకాల సేకరణలో మాజీ మంత్రి ప్రసన్న, సీఎం చంద్రబాబుపై ఆగ్రహం. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.